కీర్తనుల గ్రంథము నూట తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు ప్రధాన గాయకునికి దావీదు కీర్తన నా స్థుతికి కారణభూతుడవగుదేవా మౌనముగా ఉండకుము నన్ను చెరపవలెనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరచియున్నారు వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు నన్ను చుట్టుకుని నా మీద ద్వేషపు మాటలాడుచున్నారు నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగ పట్టి ఉన్నారు అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం ఉంచుచున్నారు వాని మీద భక్తిహీనుని అధికారిగా ఉంచుము అపవాది వాని కుడి ప్రక్కను నిలుచునుగాక వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పు గాక వాని ప్రార్థన పాపమగునుగాక వాని జీవిత దినములు కొద్ది వగునుగాక వాని ఉద్యోగమును వేరొకడు తీసుకునుగాక వాని బిడ్డలు తండ్రి లేని వారవుదురుగాక వాని భార్య విధువరాలగునుగాక వాని బిడ్డలు దేశ దిమ్మరులై భిక్షమెత్తుదురుగాక పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెదుకుదురుగాక వాని ఆస్తి అంతయు అప్పులు వారు ఆక్రమించుకుందరుగాక వాని కష్టార్జితమును పరులు దోచుకుందరుగాక వానికి కృపచూపు వారు లేకపోదురుగాక తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపు వారు ఉండకపోదురుగాక వాని వంశము నిర్మూలము చేయబడునుగాక వచ్చు తరము నుండి వాని పేరు గాక వాని పితరుల దోషము ఎహోవా జ్ఞాపకములలో గాక వాని తల్లి పాపము తుడుపు పెట్టబడకయుండును గాక ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయునట్లు ఆ పాపములు నిత్యము యహోవా సన్నిధిని కనబడుచుండును ఏలయనగా ఏలైనగా చూపెవలనన్న మాట మరచి శ్రమనుందిన వానిని దరిద్రుని నలిగిన హృదయము గలవానిని చంపవలనని వాడు అతని తరిమెను సపించుట వానికి ప్రీతి గనుక అది వచ్చియున్నది వచ్చయ్యున్నది దీవెనయందు వానికిష్టము లేదు దూరమాయను తాను పైబట్టం వేసుకున్నట్లు వాడు శాపము ధరించెను అది నీళ్ళ వలె వాని కడుపులో చొచ్చియున్నది తైలము వలె వాని ఎముకలలో చేరుయ్యున్నది తాను కప్పుకును వస్త్రము వలెను తాను నిత్యము కట్టుకును నడికట్టు వలెను అది వానిని వదలకుండును గాక నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడు వారికి ఇదే యహోవ వలన కలుగు ప్రతీకారము యహోవా ప్రభువా నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపింపు నేను దీన దరిద్రుడను నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది సాగిపోయిన నీడవలే నేను క్షీణించియున్నాను మిడతలను పారదోలునట్లు నన్ను పారదోలుదురు ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయను నా శరీరము పుష్టి తగ్గి చిక్కిపోయాను వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు యహోవా నా దేవా ఇది నీ చేత జరిగినదనియో యహోవా వైనా నీవే దీని చేసిదివనయో వారికి తెలియనట్లు నాకు సహాయము చేయము నీ కృపను బట్టి నన్ను రక్షింపు వారు సప్పించుచున్నారు గాని నీవు దీవించుదువు వారు లేచి అవమానము పొందెదరుగాని నీ సేవకుడు సంతోషించును నా విరోధులు అవమానము ధరించుకొందురుగాక తమ సిగ్గునే నిలువు వలె కప్పుకొందరుగాక నా నోటితో నేను యహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను అనేకుల మధ్యను నేనాయనను స్థుతించెదను దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరచువారి చేతిలో నుండి అతని రక్షించుటకై యహోవా అతని కుడిప్రక్కను నిలుచుచున్నాడు ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి